Hi friends, welcome to our channel. So Game Changer పదో తారీఖు రిలీజ్ అయింది. టాక్తో సంబంధం లేకుండా, పాజిటివ్ నెగిటివ్ ఈ టాక్తో సంబంధం లేకుండా సినిమా మొదటి రోజు నూట ఎనభై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది వరల్డ్ వైడ్గా. Rampage collections. Mister box office బరిలోకి దిగితే టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్స్ ఏ రేంజ్లో వస్తాయి దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ గేమ్ చెంజర్ తాలూకు బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు. సో రెండో రోజు కలెక్షన్లో ఎంత కలెక్ట్ చేసే ఏంటని, ఎందుకంటే వీకెండ్ కాబట్టి సాటర్డే అండ్ ఈరోజు సండే. సో నిన్న సాటర్డే ఎంత కలెక్ట్ చేసింది అనేది అఫీషియల్గా ఇంకా ప్రకటించలేదు. సో నేను అనుకుంటున్నాను నిన్న నూట ఎనభై ఆరు కాబట్టి ఈజీగా వీకెండ్ కాబట్టి శనివారం రోజు ఈజీగా నాకు తెలిసి ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ క్రోర్స్ అయితే ఖచ్చితంగా కలెక్ట్ చేసి ఉంటుంది. ఒక రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై కోట్ల వరకు వస్తుందేమని చెప్పేసి నేను అనుకుంటున్నాను, ఎందుకంటే వీకెండ్ కాబట్టి. సో ఈరోజు సండే బుకింగ్స్ కూడా అదిరిపోయినాయి. గంటకి పద్నాలుగు వేల టికెట్లు తగ్గుతున్నాయి. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే నార్త్లో హిందీ లాంగ్వేజ్లో, హిందీ బెల్ట్లో యూత్ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా సినిమాకి బ్రహ్మరథం పడుతున్నారు. అసలు నార్త్లో చూసుకుంటే మొదటి రోజు ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్ల యాభై లక్షలు. రెండో రోజు కూడా నిన్న సాటర్డే కాబట్టి ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షలు, నలభై లక్షలు. అంటే జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ డిఫరెంట్తో మొదటి రోజు ఎంత కలెక్ట్ చేసిందో నార్త్లో, రెండో రోజు కూడా అంతే సిమిలర్గా కలెక్ట్ చేయడం అనేది నెక్స్ట్ లెవెల్ ర్యాంపేజ్. అంటే ఒక స్టాండ్ అలోన్ ఫిలింకి ఇప్పుడు మన గతంలో రిలీజ్ అయినటువంటి ఒక సీక్వెల్ సినిమాలకి ఉండేటువంటి హైప్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. కాకపోతే ఇది ఒక solo movie. That two Indian two లాంటి డిజాస్టర్ తర్వాత ఓ డైరెక్టర్ మీద ఓ హోప్ లేదు. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్కి వచ్చినటువంటి ఇమేజ్తోనే ఈరోజు ఈ సినిమాని చూస్తున్నారు నార్త్లో. సో నార్త్లో ఈరోజు ఇన్ని టికెట్లు బుక్ అవుతున్నాయి, వాకింగ్స్ ఇలా ఉన్నాయి, ప్రతి ఒక్క ఆడియన్ క్లాస్ మాస సంబంధం లేకుండా అందరూ ఈ సినిమాని చూస్తున్నారు అని అంటే, ఈరోజు ఇంత ఆక్యుపెన్సీ హిందీలో ఉంది అని అంటే దానికి కారణం ఆర్ఆర్ఆర్ తర్వాత RAM CHARAN గారు సంపాదించుకున్నటువంటి ఇమేజ్. ఆ ఇమేజ్ అనేది భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. గేమ్ చెంజర్ టాక్తో సంబంధం లేకుండా ఇటు తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, కన్నడ కావచ్చు, మలయాళం కావచ్చు, హిందీలో కావచ్చు. మెయిన్లీ హిందీ, హిందీలో అయితే అనుకున్నంత ఏదైతే మనం అనుకున్నామో ఒక మార్క్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి, సో పర్ఫెక్ట్గా వస్తుంది. సో హిందీలో హిందీలో కుమ్ముతుంది. సో గంటకి పద్నాలుగు వేల టికెట్లు బుక్ అవుతున్నాయి బుక్ my show status ప్రకారం. So very good decent collections, అంటే హోల్డ్ చేసింది చాలా వరకు ఈ సినిమా. టాక్తో సంబంధం లేకుండా బుకింగ్స్ని హోల్డ్ చేసింది. ఎంతమంది ఎంత ఎన్ని నెగిటివ్ టాక్లు మాట్లాడినా, ఎంత నెగిటివ్గా దీన్ని తగ్గించాలని తొక్కాలని చూసినా ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం ఈ సినిమా ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్ తాలూకు స్టోరీని చూడడానికి, ఒక అప్పన్న తాలూకు ఎమోషన్ చూడడానికి వాకింగ్స్ కానీ బుకింగ్స్ కానీ నెక్స్ట్ లెవెల్లో జరుగుతున్నాయి. మరి రెండో రోజు ఎంత కలెక్ట్ చేసి ఉంటుందని మీరు అనుకుంటున్నారు? నేనైతే ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు కలెక్ట్ చేసి ఉంటుంది ఓవరాల్గా టూ డేస్ కలిపి అని అనుకుంటున్నాను. మీరు ఎంత అనుకుంటున్నారు అనేది నంబర్ కామెంట్.